హాయ్ అండి. సో ఈ రోజు ఎపిసోడ్లో కూడా మీకు ఇవి వచ్చేసి టిష్యూలో లైట్ వెయిట్ ఫాలింగ్ మెటీరియల్లో వచ్చినటువంటి కలంకారీ ప్యాటర్న్ స్టైల్ అనమాట. సో ఈ మోడల్ చాలా రోజుల తర్వాత మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయండి. సో కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్కువ కూడా లేవు, జస్ట్ ఓన్లీ 6 or 7 పీసెసే ఉన్నాయండి. ఇలా మనకి టిష్యూలో కలంకారీ వచ్చేసి మనకి ఎప్పుడంటే అప్పుడు కూడా దొరకవండి ఈ ప్యాటర్న్, ఎప్పుడో ఒకసారి. సో అవి వచ్చినప్పుడే మనం తీసుకోవాలి తప్ప మనకి కావాలన్నప్పుడు అవి దొరకవు, రావు కూడా స్టాకు. అండ్ బ్లౌజ్ కూడా మనకి టిష్యూలో అయితే వస్తుంది. సో శారీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. సో ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 21లోనే వచ్చేస్తుంది. 2100లోనే మీకు ఈ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మరొక కలర్ కాంబినేషన్ అండి. సో లైట్ వెయిట్ అండి, ఫాలింగ్ మెటీరియల్ అనమాట. సో టిష్యూలో మనకి జార్జెట్ స్టైల్ అయితే వస్తుంది అండ్ కలంకారీ ప్యాటర్న్ అండి. చూడండి ఎంత బాగుందో, ఫుల్ షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ ఇలా పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. ఓకే, అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి టిష్యూలోనే వచ్చేస్తుందండి. సో మెటీరియల్ వచ్చేసి టిష్యూ జార్జెట్ స్టైల్లో మనకి light weight and falling style అయితే ఉంటుంది. 2100లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో ఇది కూడా అంతే, కలంకారీ స్టైల్లో మనకి ఇలా గ్యాప్ బోర్డర్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది శారీ అంతా కూడా గ్రే కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. చిన్న వీవింగ్ డిఫెక్ట్స్ ఉంటాయండి, ఎక్కడైనా ఒకటి అరా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అన్నిటికీ వస్తాయని కాదు. మనకు వచ్చినటువంటి ప్రోడక్ట్ అయితే వీవింగ్ డిఫెక్ట్స్లోనే తెచ్చాం మనం, ఓకేనా? ఫ్రెష్ అయితే కాదు. ఇదిగోండి డిఫెక్ట్ అనేది దీనికి వచ్చేసి ఇక్కడ ఉంది చూసారా. సో ఇలాంటిది అనమాట, ఏదైనా వీవింగ్ డిఫెక్ట్ అనేది. సో అలాంటివి అన్నిటికీ ఉంటాయని కాదు, ఉన్న వాటికైతే చూపించాను క్లియర్ కట్గా. సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇలానే వస్తుంది, టిష్యూ బ్లౌజ్ అయితే వస్తుంది. 2100 అనమాట శారీ కాస్ట్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. కలర్స్ అన్నీ కూడా ఇవేంటంటే టిష్యూలు కాబట్టి కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నట్లే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా కలంకారీ స్టైల్ అండి, ఇలా ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా అయితే వస్తుంది. దీనిలో కూడా మీకు డిఫెక్ట్ అనేది చూడండి, ఇదిగోండి ఇలా వస్తుంది, కొంచెం వీవింగ్ డిఫెక్ట్ అనమాట. ఇలా మనకి ఎక్కడైనా ఒకటి అరా వస్తాయి. మీకు ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉంటుంది, ఈ శారీలో అయితే ఉంది. సో ఇందాక ఒక చీరలో అయితే చూపించాను, ఓకేనా? సో ఇలా వస్తాయన్నమాట. But Kalamkari style light weight అండి. శారీస్ అయితే పక్కా లైట్ వెయిట్, సూపర్గా ఉంది. శారీ కలర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ ఇచ్చేసాడు, దీనికి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే ఉంటుంది శారీ. అండ్ 2100 అండి. మరొక కలర్ అండి, ఇది కూడా చూడొచ్చు. ఇలాగా లోటస్ డిజైన్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ఈ విధంగా ఉంది శారీ. అండ్ పళ్ళు చాలా గ్రాండ్ లుక్తో ఉంటుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది మీకు, ఓకేనా? సో ఇలానే వస్తుంది అనమాట శారీ అనేది.
అండ్ దీనికి కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ మ్యాచింగ్ బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. ఇలా వస్తుందండి బ్లౌజ్ దీనికి వచ్చేసి మీకు. సో కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా, లిమిటెడేనండి, ఎక్కువ లేవు, ఒక 6 7 ఉన్నాయి అంతే, స్టాక్ అయితే లేదండి. 2100, మళ్ళీ మళ్ళీ రానటువంటి కలెక్షను, ఈ ప్రైస్కి అయితే అస్సలు దొరకవండి. మరొక కాంబినేషన్ అండి, ఇంకొకటి లాస్ట్ వన్ అనమాట టిష్యూలో వచ్చేసి మీకు. అండ్ ఇంతవరకే ఉన్నాయండి స్టాకు, చెప్పాను కదా చాలా తక్కువ అయితే వచ్చాయి, క్వాంటిటీ అయితే ఏమీ లేవు వీటిల్లో వచ్చేసి. ఇలా వస్తుంది మనకి. ఓకే, ప్యాటర్న్ అయితే ఎక్స్ట్రాడినరీ అండి. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇదిగోండి టిష్యూలోనే వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా. 21 అండి, 2100 కాస్ట్ వచ్చేసి.